తిరుమలలోని ఆ స్వామివారికి ప్రతినిత్యం కొత్త మూకుడులో ఎందుకు నైవేద్యం పెడతారో మీకు తెలుసా? అయితే ఈ వీడియోలో చూసేసేయండి. ఒకప్పుడు భీముడు అనే కుమ్మరివాడు మట్టితో చేసిన తులసీ దళాలతో ప్రతినిత్యం స్వామివారిని ఎంతో భక్తిగా అర్చించేవాడట. తొండమానుడనే రాజు స్వామివారిని బంగారు తులసి దళాలతో పూజించేవాడు. ఒకసారి బంగారు దళాల కింద ఉన్న మట్టి దళాలను చూసిన రాజు స్వామితో, నేను బంగారు దళాలతో పూజ చేస్తుంటే ఈ మట్టి దళాలతో పూజ చేస్తున్న వారెవరు అని అడిగాడట. అందుకు స్వామి, తనకు పరమభక్తుడైన భీముడు అనే కుమ్మరి అర్పించే ఈ మట్టి తులసీ దళాలు అంటే నాకు అత్యంత ప్రీతిపాత్రము అని చెప్తాడు. అప్పుడు భీముని భక్తిని పరీక్షింపవాలని రాజు అతని నివాసానికి వెళ్ళాడు. అక్కడ భీముడు వేరే ధ్యాస లేక స్వామిపైనే మనసును నిలిపి గోవిందా గోవిందా అని నామస్మరణ చేస్తూ కుండలు చేయటానికి ముందుగా స్వామి పాదాల చెంత మట్టితో చేసిన తులసి దళాలను ఉంచాడు. తన శక్తికి భుక్తికి స్వామే కారణమని నమస్కరించి పనిని ప్రారంభించాడట. అంతేకాకుండా ప్రతిరోజు తాను అన్నం తినబోయే ముందు కూడా ఒక కొత్త మూకుడులో స్వామివారికి ఆహారాన్ని నివేదన చేసి ఆ తర్వాతే తాను భుజించేవాడు. భీముని భక్తికి మెచ్చిన స్వామి ప్రత్యక్షమై సశరీరంగా అతనికి మోక్షాన్ని ప్రసాదించాడట. అందువలన నేటికి ఆనంద నిలయంలో స్వామికి పెట్టే మొట్టమొదటి నైవేద్యం కొత్త మూకుడులో పెట్టడం అనేది సాంప్రదాయమైంది. చూశారు కదా, ఆ స్వామివారికి ప్రతినిత్యం నైవేద్యం కొత్త మూకుడులో ఎందుకు పెడతారో. For more videos please subscribe our channel. Thank you for watching.